Revanth Reddy గారి బినామీ కంపెనీ మీద సిబిఐ దర్యాప్తుకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇది న్యూస్, బ్రేకింగ్ న్యూస్. KLSR అనే సంస్థ గతంలో ఎన్నోసార్లు కూడా మీతో చెప్పడం జరిగింది. Revanth Reddy గారు పిసిసి ప్రెసిడెంట్గా, ఎంపీగా ఉన్నప్పుడు ఏదైతే వాహనం TS 075 FF 0009, ఈ వాహనం KLSR వాళ్ళు Revanth Reddy గారికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. దాన్ని Revanth Reddy గారు ఉపయోగించారు. ఇక కేవలం ఒక కారు ఇచ్చినందుకేనా, లేకపోతే నిజంగానే వారిద్దరు చాలా దగ్గరి స్నేహితులా, లేకుంటే Revanth Reddy గారి బినామీ కంపెనీయా అని పదే పదే చాలాసార్లు కూడా అడిగినాం. మరి ఎందుకో అటు సైడ్ నుంచి ఎవ్వరు కూడా పాపము Revanth Reddy గారిని డిఫెండ్ చేసుకోవడానికి రారు, దాని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి రారు. ఆ కంపెనీ వాళ్ళేమో ఫోన్లు చేసి బెదిరించే ప్రయత్నం చేస్తారు, దీని గురించి మాట్లాడకండి అని.